నమస్తే, నేను ప్రశాంత్. పాస్టర్ ప్రవీణ్ మృతి కేసులో సంచలనమైన నిజాలు బయటకు వస్తున్నాయి. ఇంతకీ అవేంటి, అవి తెలుసుకుందాము. ప్రస్తుతం మనతో పాటు అయితే సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, పాస్టర్ ప్రవీణ్ గారు చనిపోవడం రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కలకలం రేపింది. అసలు ఏం జరిగింది, దీని వెనకాల అసలు ఎవరెవరు ఉన్నారు, అసలు ఏం జరిగింది?
యాక్చువల్గా పాస్టర్ ప్రవీణ్ గారు విషయం ఒక గత మూడు నాలుగు రోజులుగా చాలా రచ్చరచ్చ నడుస్తుంది. అంటే ఆయన ఏదో థ్రెట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా హత్య అయ్యుండొచ్చు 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 కాస్త హత్యే అన్నట్టుగా చేసేశారు. ఇకపోతే ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది, పోస్ట్ మార్టం జరిగింది, దాంట్లో ఏమిటి నిజానిజాలు అనేది పోలీసులు వాళ్ళైన పద్ధతిలో వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తారు. కాకపోతే ఆల్రెడీ పోలీసులు ఇన్ఫామ్ చేసిన దానికి కొన్ని క్రైస్తవ సంఘాలు, అలాగే కొంతమంది సోషల్ మీడియా వేదికగా వాళ్ళకి నచ్చినట్టుగా స్టేట్మెంట్ ఇచ్చేసి ఇది ఖచ్చితంగా హత్యే, గతంలో ఎవరో మత విద్వేషాలు రెచ్చగొట్టేలా మాట్లాడారు అందుకే ఇది జరిగింది. ఇంకొకడైతే మొన్న ఎవడో మాట్లాడుతున్నాడు, పేరు అనవసరం, పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి మాట్లాడారు కాబట్టే ఇష్యూ అవుతుంది అన్నట్టుగా. అంటే ఎవరి పేరు చెప్పుకుంటే బాగా హైలైట్ అవుతామో, ఫ్రీ పబ్లిసిటీ వస్తుందో వాళ్ళ పేరు వాడుకునేలాగా బిహేవ్ చేస్తున్నారు. అందుకే మ్యాక్సిమం ఈ సో సోకాల్ సోషల్ మీడియాలో మాట్లాడే వాళ్ళందరూ అయితే పవన్ కళ్యాణ్ గారిని లేదా లోకేష్ గారినే టార్గెట్ చేస్తున్నారు. మీరు అబ్జర్వ్ చేయండి, లోకేష్ గారు ఏం చెప్పారు, ఇది ఒక యాక్సిడెంట్లా అనిపిస్తుంది, దీనికి అనవసరంగా అపోహలు పెట్టుకోవద్దు అన్నట్టుగా ట్వీట్ చేశారు. దాని మీద కూడా వెంటనే ఇవాళ మాజీ మంత్రి భరత్ ఒక ప్రెస్ మీట్ పెట్టేసి లోకేష్ అలాగా ట్వీట్ చేయడం తప్పు, తెలియకుండా ఎలా చేస్తాడు అంటే ఊరికే లేదు చంపేశారు, ఆ చంపేసి వాడిని పట్టుకొని ఉరి తీస్తాం, ఉరి కంబానికి ఎక్కిస్తాం అని చెప్పి సినిమా డైలాగులు చెప్పాలా? కాదు కదా. సో ఎక్కడ మత విద్వేషాలు రెచ్చగొట్టకుండా శాంతి భద్రతలకి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు నాయకులు అనేవాడు ఎప్పుడు అలాగే సామరస్యంగానే మాట్లాడాలి. ఆవేశంగా లేదా కొడాలి నానిగారిలాగా నోటుకొచ్చినట్టు బూతులు మాట్లాడితే అది కరెక్ట్ కాదు. సో ఇక ఏదైతే జరుగుతుందో అసలు చాలా అనుమానాలు ఉన్నాయండి. ఒకటి, ఆయన నిజంగా ఆయనకి థ్రెట్ ఉంటే ఆయన సింగిల్గా బైక్ మీద ఎందుకు వెళ్ళాడు? రెండోది, ఒక రోజంతా ఫోన్ స్విచ్ ఆఫ్ ఎందుకు అయింది, దాని గురించి ఎవరు మాట్లాడరే. మూడవది, సీసీ కెమెరాలో కనిపిస్తున్న వ్యక్తి నిజంగా ఆయనేనా?
అవును
దూరం నుంచి ఉంది తప్ప క్లారిటీ లేదు. ఇప్పుడు చాలామంది సినిమాలో మనకు చూపిస్తూ ఉంటారు, దూరం నుంచి జూమిన్ జూమిన్ అవగానే వెంటనే ఫేస్ అంతా క్లియర్గా వచ్చేసినట్టు. అలాగేమీ రాదు.
అవును
సీసీ కెమెరాల్లో జూమిన్ అయినంత మాత్రం ఇంకా బ్లర్గా అలాగే చూపిస్తుందేమో కానీ దాన్ని క్లియర్గా అయిపోయి ఎట్లా వచ్చేసి చేసే పరిస్థితి అయితే ఉండదు రియల్గా. అది తరువాత ఆయన చాలా ఉత్తమమైనోడు అది ఇది అని అన్నారు. ఇప్పుడు ఆయన మీద గతంలో వేరే మతాల గురించి మాట్లాడడం అన్ని ట్రోల్స్ బయటకు వస్తున్నాయి, ట్రోల్స్ అవుతున్నాయి. వీటి గురించి ఏం మాట్లాడాలి? సో ఇట్లా ఇన్ని రకాలుగా ఉండి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు ఆయన చనిపోతే లేదా ఆయన చంపేస్తే ఎవరికి లబ్ధి, ఎవరికి లాభం, ఆ యాంగిల్లో కూడా చూస్తారు కదా పోలీసులు.
అవును.
ఇప్పుడు ఇంకో సామెత కూడా, ఇంటి దొంగ అని ఈశ్వరుడైనా పట్టుకోలేడట. ఇవాళ ఇంకో పెద్ద ఆయన అదే అన్నాడు, నిజంగా వాళ్ళలో వాళ్ళకి ఇబ్బందులు వచ్చి ఫండ్స్ రాకుండా ఆయన చేస్తున్నాడేమో, లేదా వచ్చిన ఫండ్స్ అని ఆయన తీసుకెళ్ళిపోతాడని ఎవరైనా థ్రెట్ చేశారా అన్నట్టు కూడా ఒక ఆయన ఇవాళ సోషల్ మీడియా డౌట్ వ్యక్తం చేశారు. రకరకాల దీనివల్ల వాళ్ళ కుటుంబ సభ్యులకి మనశ్శాంతి లేకపోవడం జరుగుతుంది తప్ప లాభం ఏంటి? ఎవరి మట్టుకు వాడు మైక్ పెట్టగానే ఇదే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ లాగా మాట్లాడుతున్నారు. సో ఇవన్నీ మొత్తం వ్యవహారాన్ని డిఐజీ గారు మొత్తానికి బ్రేక్ చేశారు. ఆయన ప్రెస్ మీట్ పెట్టి పెట్టారు ఇంతకుముందే ఒక కొన్ని గంటల క్రితమే.
అవును.
అందులో ఆయన ఏమన్నాడంటే, అసలు పాస్టర్ ప్రవీణ్ గారు హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చి విజయవాడ నుంచి ఆయన రాజమండ్రి వెళ్ళారు. సో ఈ వెళ్ళేటప్పుడు విజయవాడ నుండి రాజమండ్రి వెళ్ళేటప్పుడు విజయవాడలో ఒక నాలుగు గంటలు స్టే చేశారు. నాలుగు గంటలు ఎక్కడున్నారు, ఎవరితో ఉన్నారు, ఆ నాలుగు గంటల కాలంలో ఎవరెవరిని కలిశారు, ఏ సంఘాలను కలిశారు, ఏ పాస్టర్ని కలిశారు, వాళ్ళతో ఏం చర్చించారు, ఎందుకు ఇలా జరిగింది, తర్వాత ఆయన మొబైల్ స్విచ్ ఆఫ్ ఎందుకు అయింది, మొబైల్ డేటా ఆన్ చేసి ఉండుంటే, స్విచ్ ఆఫ్ కాకుండా ఆన్ చేసి ఉంటుంటే ఆ డేటా ప్రకారము ఎక్కడెక్కడ ఏ టవర్లోకి వెళ్ళింది, ఏ ఇప్పుడు కొన్నిసార్లు చూడండి ఫేస్బుక్లో వాటి కనెక్ట్ అయింది అనుకోండి ఫోన్లో, వాళ్ళు ఏ ప్రాంతంకి వెళ్ళారో కూడా మనకి జీపీఆర్ఎస్ ద్వారా తెలిసిపోతుంది. సో అట్లా అన్నీ కూడా కూలంకుషంగా చర్చిస్తున్నాము. దీనివల్ల దీని మీద అపోహలు పెంచే విధంగా ఎవరు సోషల్ మీడియాలో దీని మీద మాట్లాడొద్దు అని చెప్పి ఆయన గట్టిగా హెచ్చరికలు జారీ చేశాడు.
అవును
ఒకవేళ నోటికొచ్చినట్టుగా మత విద్వేషాలు రెచ్చగొట్టేలాగా మాట్లాడితే కనుక ఎవరిని ఉపేక్షించేది లేదు, చర్యలు తీసుకుంటామని కూడా చెప్పారు.
సరే, ఎందుకని మరి ఇంకా సీసీ కెమెరాలు ఇప్పుడు మనకి ఏదైతే కొవ్వూరు టోల్గేట్ దగ్గర సీసీ కెమెరా ఇప్పుడు బయటపడిందో మళ్ళీ దాని తర్వాత ఎలాంటి సీసీ కెమెరాలు మనకు అంతగా కనిపించడం లేదు.
చెప్పాలి.
అదేవిధంగా ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్లు కూడా ఇంకా హోల్డ్ ఎందుకు చేసి పెడుతున్నారని చెప్పేసి చాలా మంది డౌట్ ఇది.
ఇప్పుడు యాక్చువల్గా పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏమని వచ్చిందని, ఫర్ ఎగ్జాంపుల్ యాక్సిడెంట్లుగా చనిపోయారు వచ్చింది అనుకోండి, స్టేట్మెంట్ ఇచ్చారు, ఏమ వెంటనే ఏమంటారు, లేదు ఇది కాదు దాచిపెట్టారు, అసలు మాకు చూపించండి అంటారు.
అవును.
లేదు నిజంగా అనుమానాస్పదంగా ఏవైనా ఉన్నాయనుకోండి, మళ్ళీ దానికి ఒక రాద్ధాంతం, ఉన్నదున్నట్టుగా చెప్తే ఒక రాద్ధాంతం, దాచిపెడితే ఒక రాద్ధాంతం. ఎట్లాగా అసలు పోనీ పోస్ట్ మార్టం బయటికి తెలిసిందనుకో, అసలు దొంగలు ఎవడో వాడు సెట్టెడ్ అయిపోతాడుగా, వాడు ఎక్కడికెక్కడ అమ్మో ఇది పోస్ట్ మార్టం ఇలా తెలిసిందంటే ఖచ్చితంగా వీళ్ళు ఇన్వెస్టిగేషన్ ఇంకొంచెం ముందుకెళ్తారు, మొత్తం తెలిసిపోతుంది.
అవును.
మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. September eleven nine by eleven attack జరిగిందా ముంబైలోన?
అవును.
ఆయన ఎవరు, కర్క కర్కరే ఏదో ఆయన పేరు, ఇన్వెస్టిగేషన్ ఆఫీసు ఎన్ఎస్జీ కమాండ్ ఎవరు ఆయన, ఎన్ఎస్జీ కమాండ్ ఆయన మేజర్ సినిమా తీశారు కదా ఉన్నికృష్ణన్, ఆయన కాకుండా ఈ పోలీస్ ఆఫీసర్ ఐపీఎస్ ఆఫీసరు కర్కరే ఎవరున్నారు, ఆయన అయితే డైరెక్ట్గా ఫస్ట్ ఆ సంఘటన స్థలానికి తాజ్ హోటల్కి రాగానే ఏం చేశాడంటే ముందు cable connection, net connection, mobile connectivity cut చేయండి అన్నాడు. ఇలా ఆశ్చర్యపోయారు, ఎందుకు సార్ లోపల మనకి ముందు చేయండి, లేకపోతే మనం బయట నుంచి ఏం చేస్తున్నాం, ఎక్కడెక్కడ చుట్టుముట్టాం, ఏ ఏ చర్యలు తీసుకున్నాం మొత్తం మీడియా చెప్పేస్తుందట. చుట్టూ ఎన్ఎస్జీ కమాండర్లు చుట్టుముట్టారు, పలానా వాళ్ళు వచ్చారు, పలానాది జరిగింది, ఇలాగ అవుతున్నారని చెప్పి మొత్తం వాడు టీవీలో చక్కగా కసబ్గాడు ఇలా చూస్తూ ఉన్నాడంట. వీళ్ళు ఇలా చేశారు, ఇలా చేస్తున్నారు, సరే ఇంకోటి లేపుదాం, శవాన్ని పార్సిల్ పంపిద్దాం, వాళ్ళకి ఎప్పటికైనా భయం వస్తుంది అని ఇట్లాగా చేస్తున్నారట. సో అంటే బయటికి పోస్ట్ మార్టం చెప్పడం వల్ల వెంటనే ఇలా ఉంది ఇది ఉంది అని వెంటనే మీడియా చెప్తే ఆ అసలు దొంగ ఎవడు, ఒకవేళ హత్యేగానైతే, ఇక్కడ హత్య అని అనట్లేదు, ఒకవేళ హత్యేగానైతే అసలు దొంగ ఎక్కడికక్కడ అలర్ట్ అయిపోతాడు కదా.
అవును అవునవును అలర్ట్ అయిపోతాడు. అవును
అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా కాబట్టి వాళ్ళు ఇలాంటి సందర్భాల్లో రీ బయటికి లీక్ చేయకుండా చాలా జాగ్రత్తగా డీల్ చేస్తారు. అసలు విషయం వచ్చాక అప్పుడు బయటకు వస్తారు, కంగారు పడద్దు. లేదు దీని మీద పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయనుకోండి, దాని మీద కూడా చాలా జాగ్రత్తగా డీల్ చేయాలిగా. ఏమాత్రం తేడా వచ్చినా మత విద్వేషాలు రెచ్చగొట్టేలాగా అవుతాయిగా. ఇన్నింటి మీద రకరకాలుగా ఆలోచనలు చేసి వాళ్ళకి పై అధికారుల నుంచి ప్రెషరు ఇవన్నీ బట్టి కూడా వాళ్ళు జాగ్రత్తగా నిర్ణయం తీసుకుంటారు. అండ్ మోర్ ఓవర్ ఆ ప్రవీణ్ గారి భార్య ఆమె ఏం చెప్తున్నారు, అదేం కాదు, అది అవునో కాదో మాకు తెలియదు, మేమైతే అటువంటి కసి తీర్చుకోవడం, పగ పెంచుకోవడం లాంటివి అయితే మేమేం చేయదలుచుకోలేదు, కాబట్టి మేము అలాంటి పరిస్థితులకి మేము పూనుకోము, ఏదైనా భ భగవంతుడు నమ్ముకున్నాం, ఆయనే చూసుకుంటాడు, మాకు అటువంటి లేదు. పైగా అంతగా ఆయన్ని చావు కోరుకునేంత శత్రువులు అయితే ఎవరు లేరు అన్నట్టు కూడా ఆవిడ ఇండైరెక్ట్గా చెప్పారు ఆవిడ. ఇప్పుడు ఒక్కోసారి సాధారణ మరణం అయినా కూడా ప్రముఖులైన వ్యక్తులు చనిపోయినప్పుడు రకరకాల అనుమానాలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు నేను చాలా సందర్భాల్లో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను.
అవును
ఇప్పుడు ఈవెన్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఆ రోజు హెలికాప్టర్ కూలిపోవడం వల్ల కూడా రకరకాల అనుమానాలు ఉన్నాయిగా. ఎందుకు హెలికాప్టరు ఆ సస్పెండ్ అయిన పైలటే మళ్ళీ ఎందుకు తీసుకున్నారు, వాతావరణం బాగాలేదని చెప్పినా కూడా ఎందుకు టేక్ ఆఫ్ అయ్యింది, దాని మీద ఏ ఒక పెద్ద ఎంఎన్సీ కంపెనీ ఉంది, దాన్ని లావాదేవీలన్నీ బయటపడతాయని రాజశేఖర రెడ్డి గారిని లేకుండా చేశారా అని రకరకాల కథనాలు అయితే వచ్చాయి.
అవును
ఇంతవరకు ఏది క్లారిటీగా వాస్తవంగా రాలేదుగా. సో అంటే అంత ఒక ముఖ్యమంత్రి స్థాయికే రకరకాలు వచ్చినప్పుడు ఇక్కడ ఈయనకి ఎంత ఎందుకు వస్తున్నాయి, ఎందుకు అంత హైప్ చేశారు? ఇప్పుడు ఆయన చని నాకు నిజంగా చెప్తున్నా, నాకు ప్రవీణ్ పగడాల పేరు విన్నాను కానీ ఆయన పోస్టులు ఆయన వీడియోలు చూసిన సందర్భాలు లేవు. బట్ ఆయన చనిపోయిన తర్వాత వేరే వాళ్ళ గురించి మాట్లాడినవి ఇప్పుడు ట్రోల్స్ అవుతున్నాయి, ఇప్పుడు చూస్తున్నాను నేను.
అవును
నేను ఇంతకుముందు అయితే చూడలేదు. సో అలాంటి రకరకాల అనుమానాలు, రకరకాల ఇష్యూ వచ్చినప్పుడు ఒకవేళ నిజంగా ఆయన థ్రెట్ ఉంటే బైక్ మీద సింగిల్గా ఎందుకు వెళ్తాడు? ఆయనకు భయంగా నిజంగా కాల్స్ వచ్చాయి, ఆయనకి ఇబ్బంది ఉంది, ఆయన వెంటాడుతున్నారు, ఎక్కడో కొట్టేసే కొట్టేస్తే ఆయన మళ్ళీ ఆ దెబ్బలతోనే బండి మీద వెళ్ళాడు, అందుకే హెడ్లైట్ పగిలిపోయింది.
కొందరు తాగేసి డ్రైవ్ చేస్తున్నాడు అని చెప్పేసి కూడా.
అదే.
తప్పు చూడకుండా తప్పు కదండి నోటికొచ్చినట్టు మాట్లాడడం. కాబట్టి ఇలాంటివి ఏమీ జరగకుండా మాట్లాడక ముందు వాటికి బ్రేక్ వేశాడు ఆయన డిఐజీ. నిజంగా అది మంచి పని. నోటికొచ్చినట్టు మాట్లాడదని బ్రేక్ వేసి అక్కడ కంట్రోల్ చేశాడు. చూద్దాం, ఈ ఇన్వెస్టిగేషన్ని జాగ్రత్తగా డీల్ చేసి మరి కొద్ది రోజుల్లో అసలు విషయాలు బయటకు వస్తాయేమో చూడాలి మరి.
Thank you sir.